Good morning friends, welcome to Voice of Success YouTube channel. Friends, ఈ వీడియోలో నేను డేజాలో కంపెనీ ఒక అద్భుతమైన ఆఫర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో త్రీ అమేజింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. సో ఈ ఒక్కొక్క ఆఫర్ ఒక్కొక్క దాంతో ఇంటర్లింక్ ఉంటుంది. సో ఈ త్రీ ఆఫర్స్ని కనుక మనము డే వన్ నుంచి వర్కౌట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చాలా హెవీ బెనిఫిట్స్ అనేది మనము తీసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఆఫర్స్ అనేది ముందుగా చూద్దాం. సో త్రీ ఆఫర్స్లో ఫస్ట్ బేసిక్ ఆఫర్ వచ్చేసి ఫ్రెండ్స్, ప్రోడక్ట్ మీద మనకు కొన్ని ఆఫర్ పెట్టడం జరిగింది కంపెనీ. ఈ సమ్మర్ వెల్నెస్ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. సో సమ్మర్ వెల్నెస్ ఆఫర్లలో ఏంటంటే మన కంపెనీలో more than one fifty plus products ఉన్నాయి. Health care, personal care, general care, cosmetics, beauty beauty care. So మన నిత్యం వాడే ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ వస్తూ ఉన్నాయి, బ్రష్, పేస్ట్, సోప్స్, షాంపూ, ఇలాంటి అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో ఏవైనా ప్రోడక్ట్స్ మీరు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు మీరు షాపింగ్ చేసుకుంటే ఓకే, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్తబుల్ గిలోయి, అంటే దీన్ని మనం తిప్పతీగ అంటాము. సో ఈ ప్రోడక్ట్ మనము కేవలం జస్ట్ వన్ రూపీకి వస్తుంది. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయండి. మీకు ఇంట్లో కావాల్సిన ప్రోడక్ట్ మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ కొనుక్కుంటే five hundred rupees worthable product one రూపీకి వస్తుంది. Second offer three thousand above కనుక మీరు షాపింగ్ చేసుకుంటే, so three thousand rupees shopping చేసుకున్నందుకు మీరు ఏదైనా ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు. సో అలా మీకు ఏంటంటే ఒక హై ఎనర్జీ, సో దాదాపుగా ఒక twelve hundred rupees worthable product కేవలం వన్ రూపీకి వస్తుంది. కాబట్టి ఇది కూడా చాలా బెనిఫిట్. నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి ఫ్రెండ్స్, ఏదైనా సరే మీరు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసుకుంటే ఒక తులసి మ్యాక్స్, అంటే మన బాడీలో వెళ్ళనీయకుండా జెమ్స్ని వెళ్ళనీయకుండా కాపాడుతుంది. లివర్ ప్రాబ్లం ఉన్న వారికి ఒక లివీజ్. సో ఈ ప్రోడక్ట్ మీరు వాడుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఎవరికైనా ఇవ్వాలంటే వాళ్ళకు అమ్ముకోవచ్చు మళ్ళీ. సో ఈ ప్రోడక్ట్ కాస్ట్ ఎంత, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. Plus three hundred rupees తులసి, అంటే దాదాపుగా మనకు seventeen hundred rupees worthable product just one రూపీకి ఇస్తుంది. సో ఇక్కడ ఈ ప్రోడక్ట్ మీరు ఎక్కువ ఎక్కువ మల్టిపుల్ బిల్లింగ్ చేసుకుంటే, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక టూ టైమ్స్ చేశారనుకోండి, టూ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. Three thousand three thousand two three bill చేస్తే టూ త్రీ బిల్స్ వస్తుంది. సో హై ఎనర్జీ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బయట ఇప్పుడు కెమికల్ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి ఎనర్జీగా మనం ఎక్కువ ఉండలేం కాబట్టి ఇది అనేది వస్తుంది. సో ఈ ఆఫర్ కనుక మనం చూసుకుంటే థర్డ్ ఏప్రిల్ అంటే ఈ రోజు నుంచి సిక్స్త్ ఏప్రిల్ వరకు మనకు ఆఫర్ అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా మంచిగా మీరు దీని మీద ఫోకస్ చేసి షాపింగ్ చేసుకోండి. అండ్ ఈ ఆఫర్ ద్వారా మీకు ఇంకో ఆఫర్ గిట్ట ఎలిజిబిలిటీ అవుతారు, అదేందనేది క్లారిటీ ఇస్తాను. సో కండిషన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మీకు రీపర్చేస్లో జాయినింగ్ మీద కాకుండా ఆల్రెడీ ఐడి ఉన్న వాళ్ళ మీద రీపర్చేస్లో మాత్రమే ఎలిజిబిలిటీ, లేదంటే వాళ్ళ ఐడి యాక్టివేషన్ చేసి మళ్ళీ రీపర్చేస్లలో ఆర్బీవీలో మీరు షాపింగ్ చేసుకోవాలి. సో ఆఫర్ మీరు మల్టిపుల్ బిల్స్ అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ఒక ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్వి ఒక త్రీ టైమ్స్ కొన్నారనుకోండి four thousand five hundred. So ఈ గిలోయి ప్రోడక్ట్ మీకు మూడు ప్రోడక్ట్స్ అనేది వస్తుంది.
So offer validity stock last, so ఇది ఆల్మోస్ట్ ఉంటుంది. And offer included in loyalty program. So loyalty program గురించి మీకు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాను. లాయల్టీ ప్రోగ్రామ్ ఏంటంటే ఎవరైతే two thousand five hundred rupees above product monthly monthly కొంటారో అలా ఫైవ్ మంత్స్ కొంటే సిక్స్త్ మంత్ ప్రోడక్ట్ మనకు ఫ్రీగా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ లాయల్టీ ప్రోగ్రాము మనం ఎలిజిబిలిటీ అవుతాము, ప్రోడక్ట్స్ ఫ్రీ వస్తుంది, ప్లస్ ఈ టోటల్ బిల్లింగ్ మీద మళ్ళీ ఎయిట్ పర్సెంట్ అనేది మనకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని బెనిఫిట్స్ ఉందనేది చూడండి. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా మనము బెనిఫిట్ అనేది తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది ఒక ఆఫర్ మనకు ఫస్ట్ ఆఫరు. నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి ఏంటంటే ఏప్రిల్ బొనాన్జా ఆఫర్ ఇచ్చింది. సో ఇది ఏప్రిల్ అంటే ఈ మా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ లాస్ట్ వరకు ఆఫర్ ఉంటుంది. సో ఈ ఆఫర్లో కనుక మనము ఎలిజిబిలిటీ అవ్వాలంటే ఇక్కడ మీకు ఎలక్ట్రిక్ ఐరన్ అంటే ఐరన్ బాక్స్ ఇస్తుంది, రెండోది వచ్చేసి స్మార్ట్ వాచ్ ఇస్తుంది. సో ఈ ఆఫర్ మీరు ఇక్కడ చూడండి, ఎఫ్బీవీ ఆర్బీవీ అంటే జాయినింగ్, కొత్త జాయినింగ్ల మీద లేదంటే మళ్ళీ రీపర్చేస్ల మీద ఎలిజిబిలిటీ ఉంది. సో ఈ ఆఫర్ని కనుక మీరు సింపుల్గా అచీవ్మెంట్ తీసుకోవాలంటే టెన్ థౌజండ్ మ్యాచింగ్ అంటే ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, మనకు టూ త్రిబుల్ నైన్ ప్యాకేజ్ ఉంది. టూ త్రిబుల్ నైన్ నుంచి అప్ టు ట్వంటీ థౌజండ్ వరకు మనకు ప్యాకేజ్ ఉంది. సో టూ త్రిబుల్ నైన్ మీద మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఎఫ్బీవీ వస్తుంది. అదే కనుక మనము ట్వంటీ థౌజండ్ ప్రోడక్ట్ తీసుకుంటే టెన్ థౌజండ్ ఎఫ్బీవీ వస్తుంది. సో ట్వంటీ థౌజండ్తో మనం ఒక ఇద్దరిని లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరిని చేస్తే ten thousand ten thousand matching మీద మనము ఈ ఐరన్ బాక్స్ అనేది తీసుకోవచ్చు. అదే ట్వంటీ థౌజండ్ ప్యాకేజ్తోని మనము ఈ స్మార్ట్ వాచ్ తీసుకోవాలంటే ఒక ముగ్గురిని చేపిస్తే స్మార్ట్ వాచ్ వస్తుంది. ప్లస్ ట్వంటీ థౌసండ్తో రెఫర్ చేసినందుకు రెఫరల్ ఇన్కమ్ థౌసండ్ వస్తుంది, మళ్ళీ మ్యాచింగ్ టెన్ థౌసండ్ మ్యాచింగ్ మీద థౌసండ్ రూపీస్ వస్తుంది. సో ఒకవేళ మరి ట్వంటీ థౌసండ్ కాదనుకున్న వాళ్ళు ఏంటంటే టూ త్రిబుల్ నైన్తో స్టార్ట్ చేశారనుకోండి, టూ త్రిబుల్ నైన్ మీద మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఎఫ్బీవీ అవుతుంది. సో ఉదాహరణకి మీరు ఉన్నారు, సో టూ త్రిబుల్ నైన్ ప్యాకేజ్తోని ట్వెల్వ్ ఫిఫ్టీ ఎఫ్బీవీ వస్తుంది. సో అలా మనకు టెన్ థౌసండ్తో డివైడ్ చేస్తే ఎంత అవుతుంది? సో దాదాపుగా ఎయిట్ పేర్స్ అవుతుంది. సో లెఫ్ట్లో ఒక ఎయిట్ మెంబర్సు, రైట్లో ఒక ఎయిట్ మెంబర్సు మీకు అవుతే మీరు ఐరన్ బాక్స్ వస్తుంది. అదే twenty five twenty five thousand అంటే ఇక్కడ ఒక ట్వంటీ మెంబర్సు, ఇక్కడ ఒక ట్వంటీ మెంబర్సు కనుక మీరు ఈ ట్వెల్వ్ ఫిఫ్టీ ఎఫ్ అంటే చిన్న ప్యాకేజ్ చేస్తే స్మార్ట్ వాచ్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అద్భుతం ఏంటంటే ఇప్పుడు ఈ ఆఫర్ ప్రోడక్ట్స్ ఉంది కదా, సో ఈ ఆఫర్ ప్రోడక్ట్లో ఉదాహరణకి మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ షాపింగ్ చేశారనుకోండి, దీని మీద forty to seventy percent B V వస్తుంది. ఇది మన అమౌంట్లో చేస్తున్నాము. సో ఎఫ్బీవీ కానీ ఆర్బీవీ ఏంటంటే forty to eighty seventy percent వస్తుంది. మనం ఎగ్జాంపుల్ అనుకుందాం, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అనుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎంత? Two thousand five hundred F B V కానీ ఆర్బీవీ కానీ వస్తుంది. సో మరి two thousand five hundred ten thousand అవ్వాలంటే ఫోర్ పేర్స్. సో లెఫ్ట్ మీరు మీ కింద ఉన్న వాళ్ళకు ఒక ఫోర్ మెంబర్స్కి ఫైవ్ థౌసండ్తో షాపింగ్ చేయమని చెప్పారనుకోండి, మీ కింద టెన్ థౌసండ్ ఎఫ్బీవీ మ్యాచ్ అవుతుంది. సో లెఫ్ట్లో ఫైవ్ మెంబర్స్, రైట్లో ఫైవ్ మెంబర్స్ అయిపోయారనుకోండి, ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఆటోమేటిక్గా మీకు ఆఫర్ వస్తుంది. ప్లస్ కొన్న వారికి ఈ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ప్లస్ దీని మీద మీకు రీపర్చేస్ ఇన్కమ్, జాయినింగ్ అయితే జాయినింగ్ ఇన్కమ్ వస్తుంది, రీపర్చేస్లో అయితే రీపర్చేస్ ఇన్కమ్ కూడా మనకు జనరేట్ అనేది అవుతుంది. సో రీపర్చేస్ ఇన్కమ్ గిట్ట ఎంత? టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీద మనకు ఒక పాయింట్ వస్తుంది, అంటే దాదాపుగా టూ హండ్రెడ్ ప్లస్ ఇన్కమ్ వస్తుంది.
టెన్ థౌజండ్ అయితే మనకెంత ఆల్మోస్ట్ మనకు ఒక థౌజండ్ ప్లస్ ఇన్కమ్ అనేది వస్తుంది. సో అలా మనకు ఈ రెండు ఆఫర్ని మీరు కాంబినేషన్లో తీసుకోండి, ఖచ్చితంగా ఎక్కువ బెనిఫిట్స్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఈ ఆఫర్ మనకు త్రీ డేస్ ఉంది. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంకా టైం ఉంది కానీ డిలే చేయకుండా డే వన్ నుంచి ఈ రోజు నుంచి ఫోకస్ చేయడం స్టార్ట్ చేయండి. హ్యాపీగా మీరు ఎక్కువ బెనిఫిట్స్ అనేది పొందొచ్చు ఫ్రెండ్స్. సో ఇంకొక అద్భుతమైన ఆఫర్ ఉంది మన కంపెనీ. సో ఈ ఆఫర్ ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ మన కంపెనీ నేపాల్ ట్రిప్ అనేది ఇస్తుంది. సో నేపాల్ ట్రిప్ అనేది ఏ విధంగా వర్కౌట్ అవుతుంది? సో మనము ఇప్పుడు ఆల్రెడీ ఒక కంట్రీలో మనము ఎంటర్ అయిపోయినాము. సో ఇండియా నెక్స్ట్ వచ్చేసి నేపాల్లో ఎంటర్ అయినాము. సో నేపాల్లో మన బిజినెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ నేపాల్లో కండిషన్స్ అన్నీ మనం విజిట్ అవ్వడానికి, చూడడానికి నేపాల్ అందాలు మీరు యూట్యూబ్లో కొట్టండి, చాలా అద్భుతమైన ప్లేసు. సో చాలా బాగుంటుంది అక్కడ విజిటింగ్కి. ప్లస్ సమ్మర్ కాబట్టి అక్కడ మనం చాలా హ్యాపీగా మనము కూల్గా ఎంజాయ్ చేసి రావచ్చు. సో ఇక్కడ మనకు ఎంత ఎన్ని డేస్ ఆఫర్ అంటే త్రీ నైట్స్ ఫోర్ డేస్. చాలా అద్భుతం friends, three days and four nights. And ఈ ఆఫర్ మనము బస్సులో ట్రావెల్ చేయబోతున్నాము. ఓకే, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. కాబట్టి బస్సులో మనకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో ఈ ఆఫర్ని ఏంటంటే మనకు కొన్ని కండిషన్స్ ఉంటుంది. ఇక్కడ ర్యాంక్ వైజ్గా కండిషన్ ఉంటుంది. అయితే డేజోలో స్టార్టింగ్ ర్యాంక్ నుంచి అంటే డేజో డిస్ట్రిబ్యూటర్ నుంచి గోల్డ్ డైరెక్టర్ అంటే లక్ష అరవై వేల బిజినెస్ ఇచ్చినంత వరకు, అంటే డిస్ట్రిబ్యూటర్ నుంచి గోల్డ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే fifty thousand fifty thousand F B V matching. So ఇక్కడ మీరు ఈ ఆఫర్ ఏంటంటే మళ్ళీ సేమ్ చూడండి, ఎఫ్బీవీ ప్లస్ ఆర్బీవీ అంటే జాయినింగ్ అయినా సరే ఇవ్వచ్చు, రీపర్చేస్ బిజినెస్ అయినా ఇవ్వచ్చు. ఓకే, సో అలా మీరు కనుక ఏప్రిల్ మంత్లో లెఫ్ట్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ బిజినెస్, ఓకే రైట్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ బిజినెస్ కనుక ఇస్తే మీరు ఈ ఆఫర్కి క్వాలిఫై అవుతారు. సో మళ్ళీ మార్చ్ బిజినెస్లో గిట్ట same fifty thousand fifty thousand మళ్ళీ sorry April April and May అంటే ఈ మంత్ ప్లస్ నెక్స్ట్ మంత్ మళ్ళీ fifty thousand fifty thousand. So టోటల్గా మనము ఇలా మనం మంత్లీ మంత్లీ మ్యాచింగ్ చేసుకోవచ్చు. లేదు మంత్లీ మంత్లీ అవ్వట్లేదు అనుకుంటే ఏప్రిల్ నుంచి మే వరకు ఈ టూ మంత్స్లో అక్యుములేషన్లో ఏప్రిల్ నుంచి మే వరకు మీకు one point five lakhs business matching కావాలి. అంటే లెఫ్ట్ రైట్లో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ థౌ అంటే almost sixty sixty thousand one point five lakhs two five two five matching అయితే మీరు ఈ ఆఫర్కి ఎలిజిబిలిటీ అనేది అవుతారు. అండ్ రెండోది ఈ కండిషన్ ఇక్కడ మీరు నోట్ గుర్తుపెట్టుకోండి, డిస్ట్రిబ్యూటర్ నుంచి గోల్డ్ డైరెక్టర్ లీడర్స్ వరకు మీరు సెల్ఫ్ పర్చేస్ గిట్ ఉండాలి. అంటే ఏప్రిల్ మంత్లో కొనాలి ప్లస్ మే మంత్లో గిట్ట మనము సెల్ఫ్ పర్చేస్ అంటే మన ఐడి మీద ఆర్బీవీ కొనాలి. ఈ బిజినెస్ మ్యాచింగ్ అనేది జాయినింగ్లో కావచ్చు, రీపర్చేస్లో కావచ్చు. అండ్ సెల్ఫ్ ఐడి కూడా మనము థౌజండ్ బీవీ ఆర్బీవీ అనేది కొనాలి, అప్పుడు మాత్రమే మీరు క్వాలిఫై అవుతారు.
కాబట్టి ఒకసారి మళ్ళీ క్లారిటీ ఇస్తాను. సో ఉదాహరణకి మనం జాయిన్ అయినాము. సో మనము ఈ బిజినెస్ని క్వాలిఫై అవ్వాలంటే థౌజండ్ ఆర్బీవీ అవ్వాలి. సో థౌజండ్ ఆర్బీవీ అంటే రీపర్చేస్ బిజినెస్ వాల్యూమ్ అయితే మన యావరేజ్ ఒక థౌజండ్ నుంచి టూ థౌజండ్ వర్తబుల్ సెల్ఫ్ పర్చేస్ ఉండాలి. రెండోది మీకు లెఫ్ట్ రైట్ టీం ఉంటుంది కదా, లేదంటే మీరు ఒక ఇద్దరిని డైరెక్ట్ స్పాన్సర్స్ కిందైనా కావచ్చు. సో ఉదాహరణకి ఇతన్ని మీరే డైరెక్ట్ చేసినారు, ఇంకో వ్యక్తిని డైరెక్ట్ మీరే చేసినారు. సో వీళ్ళిద్దరిదైనా సరే కావచ్చు, ఎలాగైనా కావచ్చు. సో ఇద్దరు వ్యక్తుల కింద, సో ఫర్ ఎగ్జాంపుల్ లెఫ్ట్ రైటే తీసుకుందాం. ఇక్కడ ఒక ఫిఫ్టీ థౌసండ్ బిజినెస్, ఇక్కడ ఒక ఫిఫ్టీ థౌసండ్ బిజినెస్ ఏప్రిల్లో అండ్ మేలో అయితే మనకు వస్తుంది. లేదంటే ఏప్రిల్ మే కలిసి ఒక one lakh two five two five lakhs business match అవ్వాలి. So one lakh twenty five thousand divide చేస్తే ఎంత వస్తుంది? ఆల్మోస్ట్ సిక్స్టీ థౌసండ్. అంటే సిక్స్టీ థౌసండ్ లెఫ్ట్లో సిక్స్టీ థౌసండ్ రైట్లో బిజినెస్ అయితే మనము ఈ ఆఫర్కి ఎలిజిబిలిటీ అనేది అవ్వచ్చు. సో అలా మనం కనుక నెక్స్ట్ ర్యాంక్ చూసుకుంటే రూబీ డైరెక్టర్. సో కామన్ వీళ్ళకి ఎంత మ్యాచింగ్ కావాలి? Seventy five thousand seventy five thousand April May, లేదంటే అక్యుములేషన్లో one lakh seventy five thousand matching కావాలి. అలా ప్లాటినం డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో, సో ఇప్పుడు నా ర్యాంకు సేమ్ ప్లాటినంలో ఉంది. సో ఇక్కడ మాకేందంటే one lakh left one lakh రైట్లో మనకు one lakh one lakh matching అనేది జరగాలి. So one lakh one lakh matching జరగాలి, లేదంటే అక్యుములేషన్లో two point five lakhs matching అనేది జరగాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ ర్యాంక్ వాళ్ళకి one point five lakhs one point five lakhs March April and మేలో. సో టోటల్గా వాళ్ళు లేదంటే అక్యుములేషన్లో three point five lakhs business ఇవ్వాలి. సో వీళ్ళకందరికీ మీరు ర్యాంక్ వైజ్గా రీపర్చేస్ సెల్ఫ్ పర్చేస్ గిట్ట ఉంది చూడండి. సెల్ఫ్ పర్చేస్ మర్చిపోయినా మీరు ఈ ఆఫర్కి ఎలిజిబిలిటీ ఉండరు, కాబట్టి కాస్త జాగ్రత్త చూసుకోండి. సెల్ఫ్ పర్చేస్ అవ్వాలి ప్లస్ టీమ్ బిజినెస్ అవ్వాలి. సఫర్ అయిన వారికి two lakhs two lakhs April month May మంత్లో ఉండాలి, లేదంటే అక్యుములేషన్లో five lakhs. Okay, and self purchase వచ్చేసి three thousand F B V. So last diamond rank and above అంటే డేజో అంబాసిడర్ వరకు ఏప్రిల్ మంత్లో అయితే త్రీ ల్యాక్స్, మే మంత్లో త్రీ ల్యాక్స్ అండ్ అక్యుములేషన్లో కనుక చూసుకుంటే ఎయిట్ ల్యాక్స్. అండ్ ఎవరైతే డైమండ్ అండ్ అబోవ్ ఉన్నారో వాళ్ళు four thousand rupees four thousand R B V అనేది పర్చేస్ చేసుకోవాలి. సో ఇక్కడ టర్మ్స్ అండ్ ఎక్స్క్లూజివ్లీ అంటే ఏమేమి ఇంట్రడ్యూస్ అవుతుందంటే ట్రావెల్ బై బస్ ఇండియా నుంచి ఈ ప్లేస్ నేపాల్లో ఖతము ఏంది ఖతమందు అనే ప్లేస్ ఉంది. సో అక్కడ మనము బస్సులో ట్రావెల్ చేయబోతున్నాం. కాబట్టి బస్సులో అంటే చూడండి ఫ్రెండ్స్, చాలా ఒక్కొక్క బస్సులో కమ్సే కమ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్. సో అందరం కలిసికట్టుగా ట్రావెల్ చేయడానికి ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది గ్రహించండి. అంటే ఒక టూ త్రీ డేస్ మనకు మంచి ట్రావెలింగ్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఫుడ్ గిడ్డు అన్నీ కూడా కంపెనీ చూసుకుంటుంది. Okay, so and all sightseeing points pin to pin అక్కడ డీటెయిల్స్ చూడడానికి ఉంటుంది. So hotel staying double triple అంటే షేరింగ్లలో మనం అకామిడేషన్ తీసుకోవాల్సి ఉంటుంది, డిపెండ్స్ ఆన్ అక్కడ. And three nights in ఖతమందు అనే ప్లేస్లో త్రీ నైట్స్ ఉంటాము. Okay, and tour guidance events అన్నీ కూడా మనకు ఉంటుంది. సో ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ కనుక చూసుకుంటే, సో ఈ ఆఫర్ మనము ఎలా వెళ్తున్నాం ఏంటిది అనేది ఇక్కడ చూడవచ్చు. Offer is non transferable and tour achievement could not be consider for cash. అంటే ఒకవేళ మీరు ఆ టూర్ అచీవ్మెంట్ అయినారు, సో నేను టూర్కి రావట్లేదు, నాకు క్యాష్ కావాలంటే క్యాష్ ఇవ్వదు కంపెనీ, కంపల్సరీ టూర్కి వెళ్ళాలి. Okay, and Nepal tour carnival achievement will not be clubbed with any other scheme or target. So ఈ బిజినెస్ అనేది ఎటువంటి స్కీమ్లలో టార్గెట్లలో మ్యాచ్ అనేది అవ్వదు అనేది కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్. కాబట్టి సింపుల్ టాస్క్ ఇచ్చారు ఫ్రెండ్స్. కాబట్టి నేపాల్ అనేది వేరే కంట్రీకి మనం విజిట్ చేస్తున్నాము అండ్ అది గిట three days three nights four days. కాబట్టి చిన్న టాస్క్ ఆల్మోస్ట్ చాలా వరకు నాకు తెలిసి స్టార్టింగ్ ర్యాంక్లో ఉంటారు డైరెక్టర్ కానీ రూబీ డైరెక్టర్ కానీ లేదంటే ప్లాటినం. సో ఆల్మోస్ట్ ఇంచుమించు ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ బిజినెస్తోనే మనము వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేయండి. సో మీరు ఈ రోజు నుంచి కనుక ఇప్పుడు ఏదైతే మనకి ప్రోడక్ట్ ఆఫర్ ఉందో, ఓకే, ఈ ప్రోడక్ట్ ఆఫర్లో గిట్ట మీరు పర్చేస్ చేసేది అన్నీ కూడా మీకు యాడ్ అవుతుంది. ఎందుకు? ఏప్రిల్ నుంచి మే వరకు ఆఫర్ ఉంది. సో ఏప్రిల్లో ఈ ఆఫర్ ఉంది. ఇప్పుడు మనకి మీరు కనుక ఈ ప్రోడక్ట్ కొనుక్కుంటే ఇక్కడ ప్రోడక్ట్స్ ఫ్రీ వస్తుంది టోటల్ అమౌంట్ మీద, ప్లస్ లాయల్టీ ప్రోగ్రాంలోకి ఎలిజిబిలిటీ అవుతారు, ప్లస్ ఈ బీవీస్ అన్నీ కూడా ఆర్బీవీ ఎఫ్బీవీ అన్నీ కూడా మీకు ఈ ఇన్కమ్కి ఎలిజిబిలిటీ అవుతుంది, అంటే ఈ రివార్డ్స్కి ఎలిజిబిలిటీ అవుతుంది. సో ప్లస్ ఇవి ప్లస్ అవి అంతా కలిపి మళ్ళీ మీకు నేపాల్ టూర్లో గిట్ట ఎలిజిబిలిటీ అవుతుంది. కాబట్టి ఈ రోజు నుంచే మీరు బాగా ఫోకస్ చేయండి అండ్ మీ టీం వాళ్ళకి అందరికీ చేపియండి. సో అలా మీరు ఏంటంటే మీ టీంలో సింపుల్ ఫ్రెండ్స్, మీరు కనుక ఈ నేపాల్ ట్రిప్కి అచీవ్మెంట్ అవ్వాలంటే సింపుల్ సింపుల్గా ఏంటంటే మీరు స్మార్ట్ వాచ్ అనేది మీ కింద వరకు ఒక ఫైవ్ మెంబర్స్ని అచీవ్మెంట్ చేపియండి. సో ఈజీగా మీరు ఇక్కడ అచీవ్మెంట్ అనేది తీసుకోవచ్చు. అంటే దాదాపుగా రెండు మూడు లక్షల బిజినెస్ అనేది ఆటోమేటిక్గా మ్యాచ్ అవుతుంది. మీ టీంలో ఈ స్మార్ట్ వాచ్ని ఒక ఫైవ్ మెంబర్స్ని ఇప్పిస్తే చాలు, మన ఆటోమేటిక్గా ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనము ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి టీం వాళ్ళకి షేర్ చేసుకోండి అండ్ హ్యాపీగా ఇన్కమ్ అనేది తీసుకోండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఏదైనా క్వశ్చన్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, పూర్తి క్లారిటీ అందిస్తాను. So thank you friends, thank you and wish you all the best. Thanks for watching the video. So ఇలాంటి అప్డేటెడ్ వీడియోస్ అన్నీ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా ఆన్ టైం మీకు వస్తూ ఉంటుంది. Thank you once again and thanks for watching the video.